మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. ఇకపోతే ఏదైతే గత 3-4 రోజుల నుండి మంథని నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న చేష్టలను చూసి నిన్న వాళ్ళు వాళ్ళకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్ల శుద్ధపూస మాటలు మాట్లాడుతూ ఉన్నారు. 10 సంవత్సరాల కాలంలో వారు మాట్లాడిన మాటలు, వారు చేసిన అఘాయిత్యాలు, వారి భాష కులాన్ని పట్టుకొని, మతాన్ని పట్టుకొని, వ్యక్తిత్వాన్ని పట్టుకొని, మనుషులను పట్టుకొని, దేవుడు సృష్టించిన మనుషుల్నికి కులాన్ని ఆపాదించి ఎంత చిల్లర మల్లర మాటలు మాట్లాడారు. దానికి సంబంధించి ఇవాళ వాళ్ళు మా వారికి వచ్చేసరికి 10 సంవత్సరాల పాటు ఏదైతే వారు చేసిర్రో, ఇవాళ వారికి వచ్చేసరికి వాళ్ళ విషయాలకు వచ్చేసరికి వాళ్ళు అయ్యో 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 అని శుద్ధపూస మాటలు మాట్లాడుతూ ఉన్నారు. 10 సంవత్సరాల కాలం మీరు ఏ భాష మాట్లాడారు? మీ నాయకత్వం ఏ సంస్కారంతో మాట్లాడింది? 10 సంవత్సరాల పాటు ఇలా ఛార్జ్ షీట్ మీరు వాడిన భాషకు మేం భాష వాడడంతో మొత్తం గగ్గోలు పెడుతున్న బీఆర్ఎస్ మంథని నియోజకవర్గానికి సూటిగా ప్రశ్న అడుగుతున్నా. ఎవరైతే నిన్న యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిరో అతను మాట్లాడిన భాష ఎట్లుండేది? అతను మాట్లాడిన భాష ఎట్లుండేది? మహిళలపై ఎట్లుండేది? శ్రీధర్ బాబు గారి కుటుంబంపై ఎట్లుండేది? ఫేస్బుక్ లో మాట్లాడిన భాష ఎట్లుండేది? మరి 10 సంవత్సరాల కాలం పాటు అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిపై అధికారం లేకపోవడంతో మీరు అధికారంలో ఉన్నంతసేపు వాడిన భాష ఎట్లుంటది? మీరు నీతులు చెప్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంటది. పోలీస్ స్టేషన్ల గురించి మీరు మాట్లాడతారా? నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు మేకను కోసినట్టు జరిగిన హత్యలపై పోలీసు వ్యవస్థకు మీకు సంబంధం ఏంది? మీరు కాదా పోలీసులను బానిసలుగా చేసి వాడుకున్నది టాప్ టు బాటమ్? ఎక్కడికక్కడ మీ చుట్టాలను మీ పక్కాలను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ల నాపై దాడులు చేయించలే, నన్ను పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేయించలే, నన్ను జైలుకు పంపలే. అయ్యో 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 అని గొగ్గోలు పెడతారే. 10 సంవత్సరాల కాలం పాటు కాంగ్రెస్ కార్యకర్త ఎక్కడ కనబడితే అక్కడ, కాంగ్రెస్ కార్యకర్త రోడ్డు మీద కనబడ్డా కానీ ఉత్త డ్రైవింగ్ లైసెన్స్ లేదని తీసుకుపోయి జైల్లో వారేసిన రోజులు ఉన్నాయి మీ దగ్గర. దానికి తీసుకుపోయి కొట్టిన దానికి సంబంధం లేనటువంటి కేసులు ఉన్నాయి. మీరా ఇవాళ మమ్మల భాష భాష అని మాట్లాడతారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మంథని నియోజకవర్గం అత్యున్నత విలువలతో కూడిన భాషా సంస్కృతిని నేర్పిన ఘనత కాంగ్రెస్ పార్టీది. 10 సంవత్సరాల పాటు చదువురాని సన్నాసి దగ్గర మీరుంటూ ఆ సన్నాసులకే సన్నాసితనం నేర్పుతూ భాషా విధానంలో తప్పుడు మాటలు మాట్లాడి అందులో పిహెచ్డి నేర్చిన మీరు ఇవాళ మీ వరకసరికి ఇన్ని మాటలా అన్ని మాటలా అని అంటా ఉన్నారు. కాబట్టి కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మీరు చేసిన అఘాయిత్యాలకు, మీరు చేసిన రౌడీజాలకు, మీరు చేసిన రాక్షసత్వాలకు, మీరు చేసిన మానవ ద్రోహాలకు, మీరు చేసినటువంటి రౌడీ రాక్షసత్వం మారణ మృదంగానికి సంబంధించి బేగంపేటలో ఒక మహిళను పట్టుకొని ఎన్ని బూతులు మాట్లాడారు. మీరు మాట్లాడిన దానికి మేము చేసే పని చాలా తక్కువ, 5 పైసల వంతు కూడా చేయలేదు. అయినా విలువలతో కూడిన రాజకీయమే చేస్తాం. అభివృద్ధి సంక్షేమమే మా ఎజెండా. లొల్లులు కొట్లాడాలనో, లేకపోతే లొల్లులు పెట్టుకోవాలనో, లేకపోతే ఉన్న మంతిని పేరును మీలాగా గంగలో కలపాలన్న ఆలోచన లేకుండా మంథనిలో ఓవైపు అభివృద్ధి, ఓవైపు సంక్షేమం, ఓవైపు పాఠశాలలు, ఓవైపు పరిశ్రమలు, ఓవైపు విద్యా ఉద్యోగ ఉపయోగాలపై అవకాశాలపై గట్టిగా పనిచేయాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. ఇకపోతే ఏంది కేంద్ర ప్రభుత్వం బీజేపీకి సంబంధించిన కేంద్రం అధికారంలో ఉండి ఎప్పటి నుండో ప్రాంతీయ పార్టీల మనుగడకు ఇబ్బంది కలిగే అంశంలా పరిణమిస్తున్నటువంటి జమిలి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలను అప్పుడెప్పుడో స్వతంత్రం వచ్చిన కొత్తలో జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా జరిగిన మార్పుల వల్ల జమిలీ ఎన్నికలు జరగలేదు. అసెంబ్లీలు రద్దవడం, లేకపోతే లేట్ జరగడం, లేకపోతే ముఖ్యమంత్రులు ఉండడం, లేకపోతే కూలిపోవడం, ఈ పరిస్థితుల వల్ల జమిలీ ఎన్నికలు జరగలేదు. అయితే తిరిగి 75 సంవత్సరాల వసంతాల పూర్తి సందర్భంగా మళ్ళీ కేంద్రం రాష్ట్రం సంబంధించి ఎన్నికలను ఒకే దఫాలో జరపాలని, తద్వారా ఖర్చు మిగిలించవచ్చని, తద్వారా ఆర్థిక వనరులను సద్వినియోగం చేయొచ్చని, తద్వారా భారతదేశ అభివృద్ధికి సంబంధించిన మౌఖిక అంశాలకు సంబంధించి భారతదేశం పూర్తి స్థాయిలో ప్రజాపాలన అందించే విధంగా ఉంటుందని చెప్తా ఉంది. దానికి సంబంధించి జమిలీకి సై కేంద్ర కేబినెట్ ఆమోదం. ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే బిల్లు 30కి పైగా పార్టీల మద్దతు, 15 పార్టీల వ్యతిరేకత. ఆ సంప్రదింపుల కోసం జేపీపీసీకి సిఫారసు చేసే ఛాన్స్. అన్ని రాష్ట్రాల అసెంబ్లీ స్పీకర్లతో నేడు చర్చలు చేసే అవకాశం ఉంది. ఉభయ సభల్లో మెజార్టీ కూడగట్టుకునే పనిలో బీజేపీ ఉంది. పార్లమెంట్ కు హాజరు కావాలని ఎంపీలకు బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్ విప్ జారీ చేయడం జరిగింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన గురువారం జరిగిన కేంద్ర మంత్రి భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లోని జమిలీ ఎన్నికల ముసాయిదా బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఒకేసారి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని బీజేపీ భావిస్తుంది. వేర్వేరుగా ఎన్నికలు నిర్వహించడంతో దేశ ప్రగతికి ఆటంకం కలుగుతుందని ఆ పార్టీ మొదటి నుంచి వాదిస్తుంది. టైంతో పాటు డబ్బులు కూడా ఆదా అవుతున్నాయని చెప్తుంది. 2027 నాటికి మొత్తం ప్రక్రియ పూర్తి చేసి తొలి దశ అసెంబ్లీ, లోక్సభ అదే విధంగా నిర్వహించే దిశ కేంద్రం అడుగులు వేస్తుంది. అవి పూర్తయిన 100 రోజుల్లోపునే స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతాయి. అయితే వన్ నేషన్ వన్ ఎలక్షన్ కోసం రాజ్యాంగంలోని కనీసం 6 ఆర్టికల్స్ ను సవరించాల్సింది. కానీ పార్లమెంటు రాజ్యాంగ సవరణకు ఎన్డీఏకు కూటమికి అవసరమైన సంఖ్యాబలం లేదు. అయినా బిల్లు ఆమోదించుకునేందుకు కూటమి పార్టీలు గట్టిగా ప్రయత్నం చేస్తున్నాయి. One nation one election bill Lok Sabha ముందుకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో 13, 14 తారీఖులో తప్పనిసరిగా సభకు అటెండ్ కావాలని తమ ఎంపీలకు అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ పార్టీలు విప్ జారీ చేయడం జరిగింది. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చే ఛాన్స్ ఉంది? ఏదైతే వన్ నేషన్ వన్ ఎలక్షన్ కు సంబంధించి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి 2029 దాకా గడువు ఉన్నప్పటికీ కూడా అసెంబ్లీలకు సంబంధించి కొన్ని అసెంబ్లీలు 2026లో 5 ఎలక్షన్లు, 2027, 2028, 2029 వరకు కూడా పొడిగించే అవకాశాలు ఉన్నందున వాటికి సంబంధించి ప్రస్తుత లోక్సభ గడువు 2029 వరకు ఉంది. ఓకే, ఆ లోపు వివిధ రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో వాటి అసెంబ్లీ గడువు పెంచాలని తగ్గించడం చేయాల్సిన పరిస్థితి నెలకొంది. 2026లో 5 రాష్ట్రాల్లో, 2027లో గోవా, ఉత్తరాఖండ్, పంజాబ్, మణిపూర్, యూపీ, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్ లో ఎన్నికలు ఉంటాయి. అంటే 2027ను ప్రీ ప్లాన్ గా చేస్తా ఉన్నారు. ఈ స్టేట్ ఎన్నికల టైంలోనే జమిలీ ఎన్నికలు నిర్వహించాలని మోదీ సర్కార్ భావిస్తుంది. 2028లో త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్, కర్ణాటక, మిజోరాం, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, తెలంగాణలో ఎన్నికలు జరుగుతాయి. 2029లో అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, జమ్మూ, హర్యానా, జార్ఖండ్ వీటిని ముందుకు జరుపుతారు. 2028లో చేసే ఆలోచనలు చేస్తూ ఉంటారు అనుకుంటారు నాకు తెలిసి. What is the use of జమిలీ? ఏంటి? వన్ నేషన్ వన్ ఎలక్షన్ అమల్లోకి వస్తే రాష్ట్రాల్లో తరచూ ఎన్నికల కోడ్ వంటి అడ్డంకులు ఉండవు. అభివృద్ధి పనులు, నియామకాలు, నిధుల విడుదల, కొత్త పథకాల అమలు వంటివి సాఫీగా సాగుతాయి. ఎన్నికలు నిర్వహించేందుకు అయ్యే ఖర్చు తగ్గుతుంది. సిబ్బంది వినియోగంతో పాటు నిర్వహణ భారం తగ్గుతుంది. ఓటింగ్ శాతం పెరుగుతుంది. ఒకేసారి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తే ఓటేయడానికి ప్రజలు తరచూ వేరే ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. What is the loss? Loss ఏంటి? ఏకకాలంలో ఎన్నికలు జరిగితే ప్రాంతీయ పార్టీల మనుగడ ప్రశ్నార్థకం అవుతుందని ఆయా పార్టీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ ప్రక్రియతో స్థానిక సంస్థల పరిష్కారం కాకుండా పోయే ప్రమాదం ఉందని మరికొందరు అంటున్నారు. ఎన్నికల ఫలితాల్లో పారదర్శకత ఉండదనేది మరికొందరు వాదన. ప్రచారంలో జాతీయ విషయాలే ప్రాధాన్యత అంశాలుగా మారుతాయని అంటున్నారు. జమిలీ నిర్వహణకు భారీగా ఈవీఎంలు, వీవీప్యాట్లు కొనాల్సి ఉంటుంది. లక్షలాది మంది ఎన్నికల రక్షణ సిబ్బందిని కేటాయించాలి. వారి శిక్షణ కోసం కూడా ఖర్చు పెట్టాలి. ఎన్నికల సామాగ్రిని భద్రపరచడానికి తగినన్ని గోడౌన్లు లేకపోవడం కూడా సమస్యే. ఇది జమిలీకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వ విధానానికి సంబంధించి రాష్ట్రాలకు సంబంధించిన విశేషాలు. ఇకపోతే రైతులకు బేడీలపై సీఎం సీరియస్. ఏదైతే లగచర్ల నిందితుడిగా ఉన్నటువంటి హీరా నాయక్ సంబంధించి గుండెపోటు రావడంతో తనను తక్షణం హాస్పిటల్కు తీసుకువెళ్లే క్రమంలో పోలీస్ యంత్రాంగం కొంచెం అత్యుత్సాహం చూపినట్టుగా సీఎం దృష్టికి తెలవడం జరిగింది. దాన్ని టిల్లు ఏదో బ్రహ్మ పదార్థం లెక్క చూపించినప్పటికి కూడా ప్రజా ప్రభుత్వం రైతాంగం పట్ల ఒక మంచి ఉద్దేశంతో ఉంటుంది తప్ప నక్సలైట్ల లాగా కాదని చెప్పి సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. రైతులకు బేడీలపై సీఎం సీరియస్, ఇలాంటి చర్యలు సహించేది లేదని అధికారులకు వార్నింగ్. విచారణ జరిపి రిపోర్ట్ ఇవ్వాలి, రైతులకు మెరుగైన వైద్యం అందించాలి, ఢిల్లీ నుంచి ఆఫీసర్లకు ఆదేశాలు. చికిత్స కోసం బేడీలతో రైతులకు హాస్పిటల్ తీసుకొచ్చిన పోలీసులు విషయం తెలిసి ఎంక్వైరీకి ఆదేశించిన సీఎం. ఘటనా బాధ్యులపై జైలర్ సస్పెన్షన్. ఓకే, ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు final Khan of Telangana state politics in Congress party. Congress పార్టీకి సంబంధించి వెన్నెముకగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న ఏదైతే జీటీవీకి సంబంధించిన ఓకే న్యూస్ వస్తలేదా?
శ్రీధర్ బాబు అంటే అజాత శత్రువు అంటారు.
అనుభవం ఉన్న వ్యక్తులు కూడా ఆ విధంగా మాట్లాడితే ఇంకేమై
ఈ 1 ఇయర్ లో సిగ్నిఫికెంట్ గా
మంత్రి శ్రీధర్ బాబు గారి జీ తెలుగుకు సంబంధించిన
డెఫినెట్లీ అదే
చాలా అట్రాక్ట్ చేసేవి రెండు మహిళలు.
బస్సుకు ఉచిత బస్సు ప్రయాణం కూడా చాలా పెద్ద ఎత్తున ప్రధానమైన కార్యక్రమం. ఈరోజు 500 రూపాయలకి సిలిండర్ అనేది చాలా చిన్న కార్యక్రమం కాదు. పేద ప్రజానికానికి, మధ్యతరగతి కుటుంబాలకి ఈ రోజు 1200 రూపాయల సిలిండర్, అదే మధ్యలో కేంద్ర ప్రభుత్వం కొద్దిగా తగ్గించిన ఈరోజు 500 రూపాయలకి సిలిండర్ అందజేస్తా ఉన్నామంటే అది కూడా పెద్ద కార్యక్రమం. దాంతో పాటు ఈరోజు 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ అంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. మధ్యతరగతి, లోవర్ మిడిల్ క్లాస్, చిన్న తరగతి కుటుంబాలకి ఎంత మేలు జరుగుతుందని ఆలోచన చేయడం లేదు. ఇది కూడా ప్రధానమైన కార్యక్రమం. అంటే వారికి సంబంధించి, వారి ఆదాయ వనరులకు సంబంధించి, ఈ పేదవాడికి సంబంధించి, మధ్యతరగతి కుటుంబాలకు లోవర్ మిడిల్ క్లాస్ సంబంధించిన ఆదాయాన్ని ఏ విధంగా ఆదా చేస్తున్నారో ప్రతి నెల చూస్తా ఉన్నారు, ప్రత్యక్షంగా కనబడతా ఉంది. ఇంకో అంశము ఈరోజు ఉద్యోగ ఖాళీలకు సంబంధించి ఆనాడు మేము అంచనా మేరకు 2 లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉంటాయి అని నువ్వు అంచనాతో ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయాలి. నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి 10 సంవత్సరాల కాలం నాకే వస్తే వరకు కొన్ని వేల ఉద్యోగాలు కలిగిస్తే మేము ఈరోజు ఎక్కడైతే ఉద్యోగ ఖాళీలు ఉన్నాయో ఆ ఉద్యోగ ఖాళీలు నింపాలనే ఒక ప్రయత్నంలో 50,000 పైచిలుకు సగటున నెలకు 5,000 ఉద్యోగ కొత్త నియామకాలు చేయడం జరిగిందా లేదా?
ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న మాట్లాడుతూ ఏదైతే ప్రజల వద్దకు తీసుకొచ్చిన 6 గ్యారంటీలు ఒక్కొక్కటిగా చేస్తా ఉన్నాం, ఒక మహిళకు సంబంధించి ఒక ఇంటికి సంబంధించి కరెంటు బిల్లులు మాఫీ చేస్తా ఉన్నాం, ఒక మహిళ తన అవసరాల నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్తే బస్సు టికెట్లు మాఫీ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 1000 రూపాయల సిలిండర్ చేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వంపై అధిక మొత్తంలో ఇబ్బంది పడ్డా కానీ 500 రూపాయల సిలిండర్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక నెలకు సగటున 5,500 ఉద్యోగాలను తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగానికి ఇవ్వడం జరిగింది. వారు రాష్ట్రం మొత్తం 10 సంవత్సరాల కాలంలో కూడా 50,000 ఉద్యోగాలు ఇవ్వలేదు. మేము ఒక సంవత్సర కాలంలోనే 55,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ప్రజలకు చేసే మంచి పనులు వారి కళ్ళ ముందటనే కనబడతా ఉన్నాయి. వారు ఆర్థికంగా ఎదగనీకి అన్ని విధాలుగా మేము లబ్ధి చేస్తా ఉన్నామని చెప్పి మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి రౌడీయిజానికి, రాక్షసత్వానికి పరాకాష్ఠగా ఎవరు పనిచేసినా వారిని చట్టం చూస్తూ ఊరుకోదని, చట్టం చేసే పని చట్టం చేస్తా ఉండాలని, చట్టం ఎవరికి చుట్టం కాదని, చట్టం తన పని తాను చేసుకపోతుందని మరొక మారు గట్టిగా చెప్పడం జరిగింది. ఇకపోతే నిన్న మంత్రి నియోజకవర్గ వ్యాప్తంగా
నేను తీసుకుంటే రాజకీయ కోణంలో
మంత్రి నియోజకవర్గ వ్యాప్తంగా ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న కాటారం, ధన్వాడ, అదేవిధంగా మంత్రికి ప్రాంతాలకు సంబంధించి పలు కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. నిన్న దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు మంత్రి పట్టణంలోని దత్తాత్రేయ స్వామి గుడిలో మరియు అయ్యప్ప భక్తుల ఆహ్వానం మేరకు అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు వారితో పాటుగా నిన్న ధన్వాడ గ్రామానికి, వారి సొంత గ్రామానికి సంబంధించి ధన్వాడలో ఏదైతే ధన్వాడ గ్రామానికి సంబంధించి ధన్వాడలో ఏదైతే వారి సొంత దత్తాత్రేయ గుడిలో కూడా వారు వారి సతీమణితో కలిసి పూజలు నిర్వహించి మంథని నియోజకవర్గ ప్రాంత ప్రజలు చల్లగా ఉండాలని వారిని వేడుకోవడం జరిగింది. ఇకపోతే ఏదైతే తెలంగాణ తల్లికి సంబంధించి, తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి జరుగుతున్నటువంటి ఆరోపణలకు సంబంధించి తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి దాన్ని మనం మాట్లాడదాం. గతంలో తెలంగాణ తల్లి అంటే చాలా మంది బీఆర్ఎస్ నాయకులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కవిత ఏదైతే కేసీఆర్ కూతురు ఓపెన్ గా టీవీల ముందరికి వచ్చి నేను ఎలా ఉన్నానో తెలంగాణ తల్లి కూడా అదే విధంగా ఉంటుంది, కేసీఆర్ బిడ్డ కవిత ఏ విధంగా వస్త్రాలంకరణ చేసుకుంది, కేసీఆర్ బిడ్డ కవిత ఏ విధంగా తయారైందో, కేసీఆర్ బిడ్డ కవిత ఏ విధంగా ఉందో ఆ విధంగానే తెలంగాణ తల్లి ఉంటుందని ఒక చిల్లర మాటలు మాట్లాడి 10 సంవత్సరాల పాటు కేసీఆర్ బిడ్డనే తెలంగాణ తల్లిగా చూపించారు. అటువంటి విధ్వంసాలను మనం తెలంగాణ ప్రాంత ప్రజానికం చూసి తెలంగాణ ప్రజాపాలన వచ్చిన తర్వాత అమ్మ రూపం ఇస్తే అబండాల తెలంగాణ తల్లి విగ్రహం కోసం నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, కోట్లు తీసుకున్నట్టు సిద్ధారెడ్డి అనడం బాధించింది విగ్రహ శిల్పి ఎంవి రమణారెడ్డి ఆవేదన. గత సర్కార్ టైంలో శకటాలు లోగోలు చేసిన ఒక్క రూపాయి ఇయ్యలేదు నాకు. అమరజ్యోతిని నిర్మిస్తే ఇప్పటికీ 40% బిల్లులు రాలే, కాంట్రాక్టర్ మాత్రం 98% ఇచ్చేశారు. 7 ఏళ్లు కష్టపడి నిర్మిస్తే ప్రారంభం రోజు కనీసం కళాకారుడిగానైనా గుర్తించలేని నాడు పదవులు ఉన్నప్పుడు సిద్ధారెడ్డికి రాష్ట్ర గీతం ఎందుకు యాదికి రాలే? ఆయన పెయిడ్ బానిసలా వ్యవహరిస్తున్నాడు. చేసిన ఆరోపణలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్. పాపం ఎంవి రమణారెడ్డి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 10 సంవత్సరాల పాటు భారతదేశానికి సంబంధించిన శకటాల ప్రదర్శనలో తెలంగాణ శకటాన్ని ప్రదర్శించి తెలంగాణకు అత్యధిక అవకాశాలు కల్పించి విశిష్ట గుర్తింపును తెచ్చినటువంటి ఎంవి రమణారెడ్డి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తల్లిని ఊహించుకొని, కన్న తల్లిని మదిలో ఊహించుకొని నేను రూపం తీశాను, దాన్ని కూడా తప్పుగా ప్రచారం చేస్తారు. కవిత రూపాన్ని పెట్టి ఇన్ని రోజులు తెలంగాణ తల్లి అని నమ్మబలికినటువంటి తెలంగాణ బీఆర్ఎస్ నాయకత్వం నేడు తల్లిని తీసుకొస్తే తల్లిపై కూడా తప్పుగా మాట్లాడుతా ఉన్నారు. శకటాలు నిర్మించిన అమరజ్యోతి నిర్మిస్తే 40% పైసలు కూడా నాకు ఇవ్వలేదు. అమరజ్యోతి కార్యక్రమానికి, ఓపెనింగ్ కార్యక్రమానికి కనీసం కళాకారుడిగా నన్ను పిలుచుడు కూడా పిలవలేదు. వీళ్ళ కళాకారుల గురించి మాట్లాడు సిద్ధారెడ్డి మాట్లాడుతా ఉన్నాడు కదా, నా సిద్ధారెడ్డి మాట్లాడే మాటలు 10 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర గీతం జై జై హే తెలంగాణ ఎందుకు గుర్తించలేదు? అది గుర్తించకపోయినా పర్లేదు, ఇంకో కొత్త గీతాన్ని ఎందుకు పెట్టలేదు? తెలంగాణ అంటే కేసీఆర్ అనే భావన తీసుకొచ్చి తెలంగాణ తల్లి అంటే కేసీఆర్ బిడ్డ అనే భావన తీసుకొస్తే తెలంగాణ ప్రజలపై తప్పుడు ఆరోపణలు చేసి తెలంగాణ ప్రజల నెత్తిన మీద వారి సొంత ఆకాంక్షలను రుద్ది తెలంగాణ అస్తిత్వానికి ప్రమాదం తెస్తే ఊకోమని చెప్పడం జరుగుతూ ఉంది. ఆగకపోతే కవులు కళాకారులకు ట్రైకార్ సన్మానం. 10 ఏళ్లు గులాబీ ఖడ్గాన్ని నా గుండెల నుంచి తీసిన డాక్టర్ సీఎం రేవంత్ సుద్దాల అశోక్ తేజ. కేసీఆర్ మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తే రేవంత్ గుర్తించారు. పైడి జయరాజ్. గిరిజనులను ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఆదుకుంటుంది. పాశం యాదగిరి. కవులు, కళాకారులు, మేధావులు, ఉద్యమకారులు, వారితో పాటుగా గిరిజనులు, అన్ని వర్గాల సబ్బండ వర్గాల సంతోషమే ప్రజా ప్రభుత్వ లక్ష్యమని అందరూ తెలంగాణ ప్రజా ప్రభుత్వం చేస్తున్న మంచిని మెచ్చుకుంటా ఉంటే ఓవైపు టిల్లు, మరోవైపు అగ్గిపెట్టే ఎక్కడికక్కడ ఆంబోతుల్లా రెక్కలేస్తా ఉన్నారు. మార్చి 3 నుంచి ఇంటర్ పరీక్షలు షెడ్యూల్ రెడీ చేస్తున్న బోర్డు.
ఆయా ఇక రాష్ట్రంలో టీబీ డేంజర్ బెల్స్, ఏడాదిన్నరలో 1.45 లక్షలకు పైగా కేసులు, ఇందులో 2000 కంటే ఎక్కువ మంది మృతి, 4 ఏళ్లలో టీబీ బారిన 2.70 లక్షల మంది, 2025 కల్లా టీబీ ఫ్రీ కంట్రీగా చేయాలని కేంద్రం లక్ష్యం, సర్కార్కు సవాల్గా తాజా గణాంకాలు. ఓకే, ఒకసారి దిశ చూద్దాం. ట్రిపుల్ ఆర్ కు ఆర్థిక అనుమతులు ఇవ్వండి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో భేటీ, ప్రజాస్వామ్యంలో కొంత వ్యతిరేకత కామనన్న బట్టి ట్రిపుల్ ఆర్ ఏదైతే హైదరాబాద్ శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ మంజూరు చేయండి, హైదరాబాద్ విజయవాడ ఆన్లైన్ విస్తరణ డిపిఆర్ ఆమోదించాలి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞాపన పత్రం. మూసీ మెట్రో ఫేజ్ 2 కు నిధులు ఇవ్వండి, సింగరేణికి కోల్ బ్లాక్ కేటాయించండి, 1.63 లక్షల కోట్ల ప్రాజెక్టుల పూర్తికి సహకరించండి, తెలంగాణ అభివృద్ధికి మీ వంతుగా సహాయం చేయండి, కేంద్రీయ విశ్వవిద్యాలయాలు కేటాయించండి, కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కు రిక్వెస్ట్. మిస్టర్ టిల్లు, ఢిల్లీ ఎందుకు, ఢిల్లీ ఎందుకంటే ఢిల్లీ ఎందుకే నాయన, భావి తరాలకు తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి తెలంగాణ ఒక విద్యాలయాలకు సంబంధించి సరస్వతి మాత పుట్టినిల్లుగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ప్రజా ప్రభుత్వం ఢిల్లీకి పయనమవుతుంది. నీలాగా కేసులు మాఫీ చేయించుకొని నీకు అయ్యా నేను పోతా ఢిల్లీకి, మోడీ కాళ్ళు మొక్కుతా, నన్ను అరెస్ట్ చేస్తారేమో అని భయాందోళనతోటి కాదు ఢిల్లీకి పోయేది. అర్థమైందా టిల్లు? అర్థమయ్యే ఉంటే సరే, అర్థం కానట్టు చేస్తా ఉంటారు పాపం. ఇంగ్లీష్లో చెప్పాలేమో, ఇదో పంచాయతీ ఉంది, సరే తెలుగులో చెప్తే అర్థం కాదేమో. Tillu, Delhi why going? Because use of Telangana. నీకు ఇంతవరకే వస్తుంది నీ knowledge, English knowledge butler English కాబట్టి నేను ఆ బట్లర్లో చెప్పిన, అర్థమైందా టిల్లు? ఓకే. ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగానికి అవసరమైన సాంకేతిక ఆర్థికపరమైన అనుమతులు ఇవ్వాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. గురువారం రాత్రి ఆయనతో సమావేశమైన ముఖ్యమంత్రి పలు అంశాలపై చర్చించారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, ధర్మేంద్ర ప్రధాన్, నితిన్ గడ్కరీ గారితో కూడా భేటీ అయ్యారు. మూసీ మెట్రో ఫేజ్ 2 కు నిధులు, సింగరేణి కోల్ బ్లాక్ కేటాయించే అంశాలపై రిక్వెస్ట్ చేశారు. రాష్ట్రానికి కేంద్ర విశ్వవిద్యాలయాలు కేటాయించాలని కూడా కోరడం జరిగింది. వారితో పాటుగా ప్రజాస్వామ్యంలో భట్టి విక్రమార్క గారు ఏదైతే సంక్రాంతి నుంచి రైతు భరోసా ఇస్తామని బోనస్ తో రుణమాఫీ కన్నా ఎక్కువ మేలు జరిగిందని, మంత్రివర్గ విస్తరణ హైకమాండ్ చేతుల్లో ఉందని భట్టి విక్రమార్క గారు చెప్తా ఉన్నారు. చెప్పడంతో పాటుగా ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఉంటుంది అని సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. దాని వల్ల తాటికాయంత్ర అక్షరాలతోటి బట్టే చెప్పిండు ఉప ముఖ్యమంత్రి చెప్పిండు అని మాట్లాడుతుంది.
నెలాఖరులోగా కేబినెట్ విస్తరణ, తెలంగాణ తల్లి విగ్రహంపై బీఆర్ఎస్ సూచనలు చేయలేదు. కొత్త ఆర్ఓఆర్ చట్టం, మేడ్చల్ రంగారెడ్డిలో అక్రమార్కుల చిట్టా బయటకు, మీడియా చిట్చాట్లో మంత్రి పొంగులేటి. ప్రజాపాలనలో అప్లై చేయకపోయినా ఇందిరమ్మ ఇల్లు నెలాఖరులోగా కేబినెట్ విస్తరణ జరుగుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. సెక్రటేరియట్ లో గురువారం మీడియాతో చిట్చాట్ చేసిన ఆయన తెలంగాణ తల్లి విగ్రహంపై బీఆర్ఎస్ సూచనలు చేయలేదని, సంక్రాంతిలో బీఆర్ఓ వ్యవస్థను పునరుద్ధరిస్తామని స్పష్టం చేశారు. కేసీఆర్ అసెంబ్లీకి రావాలని 80,000 పుస్తకాలు చదివిన తన అనుభవాన్ని రంగరించి తెలంగాణ ప్రజల కోసం పనిచేయాలని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా ప్రజాపాలన దరఖాస్తుల్లో ఇందిరమ్మ ఇండ్లు అప్లికేషన్ పెట్టుకోకపోయినప్పటికీ కూడా ప్రజాపాలనకు సంబంధించి అప్లికేషన్ ఫామ్ లేకపోయినా ఇవి రేపటి నుంచి జరగబోయే ఇందిరమ్మ యాప్ లో ఇందిరమ్మ ఇండ్ల పరిశీలన జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. కానీ సార్ ఇందిరమ్మ కమిటీల సంగతి ఇంకా పూర్తి స్థాయిలో ఎక్కడ ఆదేశాలు రాలేదు. దాని మీద కూడా కొంత తర్జన భర్జన నడుస్తా ఉంది. దాంతో పాటుగా ఇది క్యాబినెట్ విస్తరణ కూడా తర్జన భర్జన జరుగుతుంది. మీరు అతి త్వరలో అని ఏడాది జరిగిపోయింది, స్థానిక సంస్థలు కూడా ఏడాది జరిగిపోయింది, నామినేటెడ్ పదవులు కూడా ఏడాది జరిగిపోయింది. కొంచెం వాటిని కూడా పునఃపరిశీలించాలని మన ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము కూడా చెప్తాను, ఏంది రైతు బిడ్డలకు బేడాయిలు క్షమార్హంగా దానిపై ఎంక్వైరీ చేసిరా నాయన టిల్లు, ఎందుకు భయపడతారు? ఆ టిల్లు నీ చరిత్ర, నువ్వు నీ నాయన, నీ చెల్లె, నీ బావ, నీ అన్న చేసిన చరిత్ర. ఒకే సంవత్సరంలో 1.36 లక్షల కోట్లు వడ్డీలకే. ఇది తెలంగాణ గొప్పతనం. 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ గొప్పతనం. 10 ఏళ్లలో చెల్లించిన తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్ ఇతర అప్పుల వడ్డీ అదనం 2023-24 నాటికి 22,408 కోట్లు. 2015 నుంచి అధిక అప్పు తెచ్చుకుంటున్న రాష్ట్రం. రాష్ట్ర ప్రభుత్వం గత 10 ఏళ్లలో 1.36 లక్షల కోట్ల వడ్డీలను చెల్లించు, వడ్డీలే 1.5 కోట్లు చెల్లించిందట. అయ్యో అయ్యో అయ్యో, ఏది ఏర్పాటయ్యాక రాష్ట్రం ఏర్పాటయ్యాక రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అప్పులు చేయడంతో పాటు ఇప్పటి వరకు ఉన్న అప్పులకు తోడుగా మరిన్ని పెరిగాయి. దీంతో వడ్డీలు 10 ఏళ్లలో క్రమక్రమంగా పెరుగుతూ వస్తాయి. తాజాగా భారతీయ రిజర్వ్ బ్యాంకు వెల్లడించిన నివేదిక ప్రకారం బడ్జెట్ అప్పులకు తోడుగా బడ్జెట్ ఇతర అప్పులు సైతం ఉన్నాయని, వాటికి కూడా వడ్డీలు చెల్లాల్సి ఉంటుందని అధికారులు చెప్తా ఉన్నారు. అయ్యా టిల్లు ఏంద్రా నాయన. ఇకపోతే ప్రభుత్వాసుపత్రుల్లో సెంట్రల్ మానిటరింగ్, మండలం నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక్కో స్థాయిలో ఒక్కో స్పెషల్ ఆఫీసర్, డ్రగ్ ఎక్విప్మెంట్ పర్యవేక్షణపై specialise central reporter, chief biomedical engineering post create చేస్తాం. హెల్త్ మినిస్టర్ దామోదర రాజా నరసింహ. 25 కోట్లతో కొర్రమీళ్ల చేపల పెంపకం ఫిబ్రవరి లేదా మార్చిలో ఫిష్ ఫెస్టివల్ ప్రభుత్వానికి ప్రతిపాదన పశుసంవర్ధక శాఖ స్పెషల్ చేసి. కొర్రమీను మీన్స్ బొమ్మలా, అంటే కదా బొమ్మలే.
బొమ్మల పెంపకానికి సంబంధించి 25 కోట్లు మళ్లిస్తామంటారు. 4 రోజుల పాటు ధరణి బంద్ డేటాబేస్ వర్షన్ అప్డేట్ వర్షన్ లో నేపథ్యంలో సోమవారం నుంచి తిరిగి ప్రారంభం కానున్న సేవలు. రాష్ట్రంలో మరో బీసీ స్టడీ సర్కిల్ సర్వీస్ మాన్యువల్ పరిష్కారానికి ఆర్టీసీలో చేస్తామని అంటున్నారు. ఇకపోతే కేసీఆర్ ని నమ్మి సర్వం కోల్పోయిన జిట్టా ఎమ్మెల్యే శామ్యుల్ వాసం. జిట్టా బాలకృష్ణారెడ్డి చావు కూడా కేసీఆరే కారణం. అరే వారి ఆర్బీఐ రిపోర్ట్ కాంగ్రెస్ కు చెంపపెట్టు కాదురా నాయన, నీ గోబెల్ ప్రచారం చల్లకుండా ఆర్బీఐ చెప్తా ఉందిరా నాయన, 10 ఏళ్ల 1,50,000 కోట్లు మీరు వడ్డీ కట్టిరని, ఎన్ని పైసలు మీరు కేసీరు. ఏందమ్మా బయ్యారం ముక్కు తెలంగాణ హక్కు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు బాధాకరం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల కవిత. 10 ఏళ్ళు ఏడవన్నావమ్మా, 10 సంవత్సరాలు ఏడి వేరు. మీ నాయన అధికారంలో ఉండే 10 సంవత్సరాలు బయ్యారం ముక్కు కోసం అవన్న నిరాహార దీక్ష ఏ పేరు ఇవాళ మాట్లాడుతా ఉన్నారు. ఇదేంది ఇది బతుకమ్మ ఏదో అంటుంది. ఓకే, ఇకపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా విజ్ఞప్తి, మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నెంబర్ 6304737501 సేవ్ చేసుకోండి. వీలైనన్న గ్రూపుల్లో షేర్ చేయండి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మరొక మారు విజ్ఞప్తి.